దేశంలో అతి కొద్ది మందికే ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉంది, అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. అంత చంద్రబాబు నాయుడు గారికి భారీ భద్రత కల్పించే బ్లాక్ కమాండోస్ చంద్రబాబు నాయుడు గారిని ఒత్తిగా వదిలేసి పక్కెళ్ళిపోతారా? ఇది జనాలందరికీ వచ్చే లాజిక్గా. Because NSG black commandos అనేది అసలు దేశంలో కొద్ది మందిగా ఉంటుంది. ఆ కొద్ది మందిలో చంద్రబాబు నాయుడు గారికి అంత సెక్యూరిటీ ఉంటున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పడితే అక్కడ డ్రమ్స్ కొడతారు, ఆటోల్లో తిరుగుతారు, బస్సుల్లో తిరుగుతారు. విపరీతమైన రద్దీ ఉండే విజయవాడ బీసెంట్ రోడ్లో దీపావళి ముందు రోజు వెళ్ళి వాళ్ళ వ్యాపారాలు మొత్తం నష్టపోయేటట్టు చేస్తారు. అక్కడికి వెళ్ళి పబ్లిసిటీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఆయన నడుచుకుంటూ వస్తుంటే సార్ మా ఫోటో కావాలని చెప్పి వాళ్ళందరూ వస్తారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏంటబ్బా ఈయన ఎంత పబ్లిసిటీ మెయింటైన్ చేస్తూ తీరా ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ చేసుకోవడానికి ఆ వైరల్ కూడా క్యాప్షన్ ఏం పెడతారు, ప్రజల మనిషి అంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఇంట్లో కూర్చోవటం కాదు, నడక చూడండి ప్రజా మనిషి కోసం ప్రజల కోసం ఎట్లా వెళ్తున్నాడని వెళ్తారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ ఆ రోజు వ్యాపారాలు, ఆ స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ తలనొప్పులు తప్పితే ఏం లేదు. Because A Z plus category security ఉన్న వ్యక్తి ఎవరైనా వెళ్తుంటే అక్కడ రెండు రోజుల ముందు అక్కడ భద్రతా సిబ్బంది అంతా ఆ చుట్టుపక్కల మొత్తం వాళ్ళ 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 వలయంలోకి వెళ్ళిపోద్ది. ఈయన ఇంటి దగ్గరికి వెళ్తున్నా అక్కడ స్థానికులు ఎంత ఇబ్బంది పడతారు మనందరం చూస్తూ ఉంటాం. వ్యాపారాలు దీపావళి ముందు రోజు వెళ్ళి వాళ్ళందరికీ నష్టం తప్పితే ఏం లేదు. జిఎస్టీ తగ్గుదల కోసం చెప్దామని పోతే ఈయన ఈయన పూర్తి స్థాయి పబ్లిసిటీ. ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఎందుకబ్బా చంద్రబాబు నాయుడు గారు ఎంత పబ్లిసిటీ చేసుకుంటున్నారు, ప్రజా మనిషిగా ఇతను వీడియోస్ తీసుకుని ఎలా ఇంత గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ పరంగా చాలా పెద్ద డిసడ్వాంటేజ్ అయింది కదా. ఓవర్ పబ్లిసిటీ విషయం ఏమో వీక్, పబ్లిసిటీ ఏమో పీక్లో ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇది ఫాలో అవుతున్నారని చూసేసరికి మోడీ గారు ఫ్లేవర్ చంద్రబాబు నాయుడు గారికి అబ్బింది అంటున్నారు ఈ మధ్య. మోడీ గారు సక్సెస్ సీక్రెట్ అనేది ఈ విపరీతమైన పబ్లిసిటీ. ఓ ఇలాగే సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ గారు ఎలా అయితే చేస్తున్నారో అలాగే చేస్తున్నారు అలాగే చేస్తున్నారు. కానీ మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు పోల్చి చూస్తే సక్సెస్ సీక్రెట్ అనేది మోడీ గారికి ఓన్లీ పబ్లిసిటీ ఒకటే కాదు. మోడీ గారు చరిష్మాటిక్ లీడర్. మోడీ గారు నోరు విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ పారేసుకోరు. మోడీ గారు ఎవరిని ఎలాగ ఏ ఏ సమయంలో ట్రీట్ చేయాలో అలా అలా ట్రీట్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారికి వాయిస్ అనేది కంట్రోల్లో ఉండదు. ఈరోజు ఒక మాట మాట్లాడతారు, మళ్ళీ రేపు పొద్దున ఇంకో మాట మాట్లాడతారు. ఆయనకు రాజకీయ అవసరాలు చాలా చాలా తిప్పగలుగుతాడు. మోడీ గారు అలా చేయరు. మోడీ గారు ఓవర్ పబ్లిసిటీ ఉన్నా కూడా దానికి అనుగుణంగా వర్క్ అనేది ఎంతో కొంత చూపించే ప్రయత్నం చేయగలుగుతారు. తర్వాత మోడీ గారు చరిష్మాటిక్ లీడర్, చంద్రబాబు నాయుడు గారు చరిష్మాటిక్ లీడర్ అయితే కాదు. చంద్రబాబు నాయుడు గారికి వెయ్యి మంది కూడా లేని లేనటువంటి సభలు చాలా జరిగినాయి చంద్రబాబు నాయుడు గారికి. మోడీ గారు దేశంలో పెద్ద పెద్ద సభలు మోడీ గారు చూడటం కోసం వచ్చే జనాలు చాలామంది ఉంటారు. మాస్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు మాస్ లీడర్ కాదు. ఇప్పుడు వీటన్ని చూశాక చంద్రబాబు నాయుడు గారు తాపత్రయం మోడీ గారు సక్సెస్ అయింది పబ్లిసిటీ ద్వారా కదా, మనం కూడా అట్లాగే పబ్లిసిటీ చేసుకుని జగన్ గారిని దెబ్బ కొట్టచ్చు. జగన్ గారు ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాడు, నేను ప్రజా మనిషిగా మొత్తం తిప్పుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో చూడండి ప్రజల దగ్గర కట్టెళ్తున్నారని వాళ్ళు మీడియా చేత భజన తప్పితే ఏం లేదు. జగన్ గారు చరిష్మాటిక్ లీడర్. జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు పోల్చి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ విపరీతం చేసుకొని కనీస అవసరాలు తీర్చలేకపోతే జనాలే తిరగబడతారు. ఇది గత మూడు టర్మ్లో చంద్రబాబు నాయుడు గారిని చూశారు జనాలు. కనీస అవసరాలు, విద్యని, వైద్యాన్ని ప్రజల దగ్గర చేర్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు గత మూడు టర్ములు ఎంతవరకు తీసుకున్నారు? చివరాఖరికి నాలుగో టర్మ్ అయినటువంటి ఈ నిమిషానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటం, ఇక నాడు నేడులు ఆపేయటం, ఆ తర్వాత వైద్య వైద్యం అనేది ఆరోగ్యశ్రీలు ఎట్లా అడుగంటిపోయేటట్టు చేస్తున్నారు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వాళ్ళందరూ చేతులు ఎత్తేసిన పరిస్థితి, డాక్టర్లు కూడా మా డబ్బులు రావటం మేము చేయలేం అని ఆపేసే situation. One nought eight one nought four vehicles ఎట్లా పనిచేస్తున్నాయో చూస్తున్నాం. ఇక చంద్రబాబు నాయుడు గారు గతం కంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తి కనీస అవసరాలు జనాలకు తీర్చలేని విధంలో పబ్లిసిటీ చేసుకుంటే ఉపయోగం అయితే లేదు. మోడీ గారితో ఈయన పోల్చుకొని నేను విపరీతంగా ప్రజా పరిపాలన చేస్తున్నాను, విపరీతం ప్రజా పరిపాలన చేస్తున్నాను అనుకుంటే ఈయనే నష్టపోతాడు, ఈయనే నష్టపోతాడు. అంతెందుకు సింపుల్ ఎగ్జాంపుల్, పింఛన్లు ఎంతమందికి వస్తున్నాయి, కొత్త వాళ్ళకి ఎంతమంది అప్లై అప్లై చేసుకోమని అవకాశం ఇచ్చారు, లేకపోతే రేషన్ కార్డుల సంగతి ఏంది? ఇక రాష్ట్ర స్థాయి పరిధిలో ఓవర్ పబ్లిసిటీ ఉంటే జనాలు తట్టుకోలేరు. పైగా రీజనల్ పార్టీస్లో అసలు భరించలేరు జనాలు. మోడీ గారిది జాతీయ స్థాయిలో ఉన్న నాయకత్వం, జాతీయ పార్టీ అది. ఈ రాష్ట్రం కాదు ఇంకో రాష్ట్రం, ఇక్కడ మన దగ్గర అట్లా ఉండదు. మొత్తం రీజనల్ పార్టీ, రీజనల్ పార్టీలో లీడర్ లీడర్ సెంట్రిక్గా జరిగిద్ది. జాతీయ పార్టీలో మోడీ గారితో పాటు వివిధ నాయకులు కూడా బలమైన నాయకులు ఉంటే జరిగిద్ది. ఇక చంద్రబాబు నాయుడు గారిని చూసే ఓట్లేయాలి. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయం ఏమో పీక్ లెవెల్లో తీసుకెళ్తారు, అక్కడికి వచ్చేనేమో ఏముండదు ఏముండదు ఓవర్ పబ్లిసిటీ చేసుకోవడం అంటే కనీసం అవసరాలు కూడా తీర్చలేని అటువంటి పరిపాలన సాగిస్తూ ఉంటారు. ఇక జగన్ గారి విషయానికి వస్తే జగన్ గారు ఎన్ని చేసినా కూడా ఎందుకు ఓడిపోయాడంటే వివిధ కారణాలు, లైక్ పొత్తులు అనండి, లేకపోతే ఆ రెచ్చగొట్టే విధానం, కొంతమంది రెచ్చగొట్టి కులాల మధ్య రెచ్చగొట్టి వాళ్ళు వాడుకున్న విధానం కానీ, కొంతమంది ఏ గవర్నమెంట్ కానీ వ్యతిరేకత అనేది ఉంటే ఆ వ్యతిరేకత అదనంగా యాడ్ అయింది. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు వ్యతిరేకత కనీసం చాలా వచ్చింది ఈ టైంకి. ఇప్పటికి కూడా జనాలు చర్చించుకుంటుంది ఏంటంటే ఓవర్ పబ్లిసిటీ, ఈయన మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు, ఏం అవసరం ఈయనకి, ఏం చూపించుకొని ఏం చేయాలి. గత మూడు టర్ములు చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజే కొత్తగా చూస్తున్నాం ముఖ్యమంత్రిగా, గత మూడు టర్ములో చూడలేదా జనాలు? మరి ఎందుకు ఇప్పుడే నేను ప్రజల మనిషిని ప్రజల మనిషిని అని లేనిపోని తాపత్రయం ఎందుకు చూపిస్తున్నారు? గత మూడు టర్ములో ఇంతకు మించి చూపించారు కదా, ఇంతకు మించి చూపించారు కదా. చంద్రబాబు నాయుడు గారిని జనాలు చూడటం కొత్త కాదు, కానీ ఇప్పుడు ఎందుకు ఇంత పబ్లిసిటీ అనేది కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అఫ్కోర్స్ ముఖ్యమంత్రిగా తన బాధ్యత ఏదైనా కానీ పథకాలు తీసుకొస్తే అది ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆయన మీద ఉండొచ్చు. కానీ మొన్న కర్నూలులో పెట్టారు కదా సభ, మళ్ళీ ఇక్కడ జిఎస్టీ అని చెప్పి దీపావళికి పోయి అక్కడ చేయటం చేయొచ్చు, తప్పు, నేనైతే తప్పు పట్టట్ల. కానీ అక్కడ వ్యాపారాలు కూడా ఆలోచించాలి. పండగ ముందు రోజు వెళ్ళి వాళ్ళ వ్యాపారాలు చెడగొట్టడమే కదా, వాళ్ళకి నష్టం కదా అది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి జిఎస్టీ లాభం, జిఎస్టీ మీరు కొనాలి ఐదని జనాలకు తెలిపించే కార్యక్రమం అంటే అమ్మకాలు ఉండాలి కదా, అమ్మకాలు వాళ్ళందరూ నీరు గార్చే ప్రయత్నం కదా అది, అంతే. ఇప్పుడు ప్రతిసారి పింఛన్కి ప్రతిసారి ఒకటో తారీఖు వెళ్ళి ఏం వెళ్ళాల్సిన అవసరం ఏంది?
ఎంత ఎంత ఓవర్ బర్డెన్ అవుతుంది, ఎంత ఓవర్ పబ్లిసిటీ. మోడీ గారితో కంపారిజన్ చేసుకునే ముందు మోడీ గారికి వెనక అసలు పోలికే లేదు. మోడీ గారి సక్సెస్ సీక్రెట్ అదొక్కటైతే కాదు. ఇక చంద్రబాబు నాయుడు గారు దీన్నే నమ్ముకొని సక్సెస్ వస్తుంది అనుకుంటే ఆయనంత రాజకీయంగా ఆయన తెలియపోవటం అనుకోవచ్చు. ఆయన ఆయన అవసరం ఉంటే పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకుంటారు, లేకపోతే పద పక్కన పడేయటానికి ఆయన పెద్ద సమయం కూడా పట్టదు. మనం బీజేపీ అంశంలో రెండు వేల పద్దెనిమిదిలో చూసాం, రెండు వేల నాలుగులో చూసాం, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి.